ఈరోజు గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి పేద ప్రజలకు, ముఖ్యంగా గుంటూరు ప్రాంతానికి ఒక సంజీవనిగా ఉన్నటువంటి ఈ ప్రభుత్వ ఆసుపత్రి దినదినాభివృద్ధి చెందుతూ వేలాది మందికి వైద్యాన్ని అందిస్తున్నటువంటి ఈ ఆసుపత్రి ఈరోజు ఒక విశ్వాసంతో ఒక ముందడుగు వేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే గతంలో కేవలం ప్రభుత్వ నిధుల మీద ఆధారపడేటువంటి ఈ ప్రభుత్వ ఆసుపత్రి ఈరోజు ఎంతో పెద్ద మనసు చేసుకొని అనేక దేశాల్లో స్థిరపడినటువంటి ఎన్ఆర్ఐలతో పాటు ముఖ్యంగా జిమ్ఖానాకు సంబంధించినటువంటి పెద్దలు, ఈ హాస్పిటల్లో చదువుకున్నటువంటి, ఈ కాలేజీలో చదువుకున్నటువంటి అల్యూమిని మొత్తం కూడా ఈ హాస్పిటల్ యొక్క అభివృద్ధి కోసం అనేక రకాలుగా ముందుకొస్తున్నటువంటి పరిస్థితులు. అందులో ముఖ్యంగా కరణం రాజా గారు ఎంతో ఓపికగా ఈ ప్రాంతంలో అనేక సార్లు ప్రభుత్వ ఆసుపత్రికి సంబంధించినటువంటి అంశాల్లో సూచనలు, సలహాలతో పాటు ఎంతో పెద్ద మనసుతో అనేక కార్యక్రమాలు భాగస్వామ్యం చేసినటువంటి పరిస్థితులు. ఈరోజు ముఖ్యంగా శస్త్రచికిత్సకు పితామహుడుగున్నటువంటి సుశ్రుత మహర్షి గారి విగ్రహాన్ని ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలో నెలకొల్పడం, వాటి ద్వారా చరిత్రను ఎవరైతే గుర్తు చేస్తారో వారిని చరిత్ర గుర్తుపెట్టుకుంటుందనేటువంటి అంశాన్ని ఈరోజు మరొకసారి గుర్తు చేసేటువంటి విధంగా రాజా గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని స్వాగతిస్తూ, అలాగే ఆయన అనేక అంశాల్లో కరణం రాజా గారు అనేక అంశాల్లో ఇంతకుముందు వారి శ్రీమతి గారి పేరు మీద యాంపీ థియేటర్ కానీ, అనేక చోట్ల ఆర్ఓ ప్లాంట్స్ కానీ, అలాగే ఆసుపత్రులకు అవసరమైనటువంటి, ప్రభుత్వ ఆసుపత్రికి అవసరమైనటువంటి చిన్న చిన్న అవసరాలను కూడా తన ఇంటిలాగా తన పిల్లల కోసం చేస్తున్నటువంటి ఆలోచనతో నిత్యం కూడా ఈ ఆసుపత్రి అభివృద్ధి కోసం అనేక రకాలుగా ముందు చూపుతో పనిచేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈరోజు కొత్తగా ఈ యాంఫీ థియేటర్తో పాటు మిగతా కార్యక్రమాలతో పాటు అనేక మంది పెద్దలు మన ముందున్నటువంటి ఎల్లాప్రగడ సుబ్బారావు గారిది కానీ, అలాగే నిన్న 100 కోట్ల జిమ్ఖానాకు సంబంధించినటువంటి ఎంసీహెచ్ బ్లాక్ కానీ, ఇంతకుముందు పొదిలి ప్రసాద్ గారి బ్లాక్ కానీ, ఇవన్నీ కూడా ఎన్ఆర్ఐస్ హెల్ప్తో అనేక రకాలుగా ఈరోజు ఆసుపత్రి అభివృద్ధి చెందుతూ ఉంది. తప్పకుండా ప్రభుత్వం కూడా దీన్ని మరింత అభివృద్ధి చేసి ఒక కార్పొరేట్ హాస్పిటల్ ధీటుగా గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిని తయారు చేసి పేద ప్రజలకు, ఈ ప్రాంత ప్రజలకు కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా వైద్య సదుపాయాల కోసం ఒక నిలయంగా మారుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.